Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో మనము సమ్మర్లో కూల్ డ్రింక్స్ అనేవి ఎక్కువగా కొంటూ ఉంటాం కదండి. ఆ బాటిల్స్ ఖాళీ అయిన తర్వాత వేస్ట్ అని పడేస్తాం కదండి. అలా పడేయకుండా వాటితోటి రెండు సింపుల్ అయినటువంటి ఈజీ మెథడ్లో రెండు ఫ్లవర్ వాజుల్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. ముందుగా ఇలాగా ఖాళీ అయిపోయిన రెండు స్ప్రైట్ బాటిల్ని నీట్గా కడిగి ఆరబెట్టి ఉంచుకోవాలండి. తర్వాత దాని మీద ఉన్నటువంటి లేబుల్స్ ఉన్నాయి కదండి, రెండు లేబుల్స్ని కూడా ఇలా తీసేయాలండి. తర్వాత ఇలా వీడియోలో చూపించిన విధంగా స్ప్రైట్ బాటిల్ని అడుగు భాగంలో ఇలాగా కట్ చేసుకోవాలండి. మరీ కిందిగా కాకుండా కొంచెం పైకి వచ్చేలాగా ఇలాగా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకి పైన ఇలాగా బాటిల్ గుచ్చుకోకుండా ఉండటానికి పైన ఉన్నటువంటి గుడి దిగుడంతా ఎక్స్ట్రా కూడా కట్ చేసుకోవాలండి. తర్వాత ఇలాగా నిలువుగా వీడియోలో చూపించిన విధంగా సన్న సన్నగా స్ట్రిప్స్ మాదిరిగా వచ్చేలాగా అన్ని సమాన భాగాలుగా వచ్చేలాగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకుంటే మనకి ఇలా రెడీ అవుతుందండి. ఇలా కట్ చేసుకున్నటువంటి స్ట్రిప్స్ అన్నీ కూడా ఇలా బ్యాక్ సైడ్కి ఇలాగా కొంచెం ఉంచుకోవాలండి. ఇలా ఉంచుకున్నట్లయితే మనం కొంచెం గట్టిగా ప్రెస్ చేసి ఉంచామనుకోండి, మనకి ఈజీగా అలా నిలబడిపోతాయండి. స్ట్రిప్స్ అన్నీ కూడా అలా నిలబెట్టినట్టుగా మనం కట్ చేసుకుని ఇలా వెనక్కి పెంచుకుని పెట్టుకోవాలండి. తర్వాత రెండో బాటిల్ని కూడా ఇలాగే కట్ చేసేసుకోవాలి. తర్వాత మనం బాటిల్ని కట్ చేసుకున్నాక కింది పార్ట్ ఉంటుంది కదండి, ఆ కింది పార్ట్ కూడా మనం నీట్గా ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకి ఫస్ట్ కట్ చేసుకున్న బాటిల్కి మూతను తీసివేసి తర్వాత దాన్ని ఇలాగా మనం రెండు కట్ చేసుకుని రెడీగా పెట్టుకున్నాం కదండి స్ట్రిప్స్ తోటి, వాటిల్లో ఇలాగ ఒకదానిలో ఒకటి ఇన్సర్ట్ చేసుకోవాలండి. అవి కదిలిపోకుండా గట్టిగా స్టిక్ అయి ఉండటానికి ఇలాగా గ్లూ తోటి అంటించుకోవాలండి. ఇలా ఒకదానిలో ఒకటి అంటించుకున్నట్లయితే మనకి ఈజీగా అంటుకుంటాయండి. ఇదిగోండి, ఇలా వీడియోలో చూపించినట్లుగా ఇలా అంటించుకోవాలి. తర్వాత మనము అడుగు భాగం కట్ చేసుకున్నాం కదండి, ఈ అడుగు భాగంలో మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి బాటిల్స్ని ఇలాగ అడుగు పార్ట్ మీద ఇలా అంటించుకోవాలండి. ఇలా అంటించుకుంటే మనకి ఇలా రెడీ అవుతుందండి. తర్వాత ఇక్కడ నేను ఒక కలర్ పేపర్ని తీసుకొని బాటిల్ మూత ఎంత ఉంటుందో మనకి అలాగా రౌండ్ షేప్ వచ్చేలాగా ఇలాగా పెన్నుతోటి గీసుకోవాలండి. ఇలా మొత్తం అన్నీ కూడా రౌండ్ షేప్ వచ్చేలాగా ఇలా గీసుకుని ఇలా కట్ చేసేసుకోవాలండి. మనం బాటిల్కి స్ట్రిప్స్ కట్ చేసుకున్నాం కదండి, ఎన్ని స్ట్రిప్స్కి ఇలా ఎన్ని అవసరం పడతాయో అన్ని రౌండ్స్ అన్నీ కూడా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకి ఇలా ఒక మొగ్గలాగా మనకి రెడీ అవుతుందండి. దానికి ఇప్పుడు మనము కింద కదలకుండా ఉండడానికి ఇలాగా స్టాప్లర్ తోటి ఇలాగా స్టాపిల్ చేసుకోవాలండి. ఇప్పుడు మనకి ఒక చిన్న బడ్ లాగా ఫామ్ అవుతుందండి. మనకి ఎన్ని అయితే అవసరం పడతాయో అన్నీ కూడా ఇలాగా రెడీ చేసుకోవాలండి. ఇక్కడ కలర్ పేపరే కాకుండా గ్లిటర్ ఫామ్ షీట్ని కానీ చార్ట్ పేపర్ కానీ ఏదైనా సరే మనం ఉపయోగించుకోవచ్చండి. ఇక్కడ గ్లూ తోటి మనం కట్ చేసుకున్నటువంటి స్ట్రిప్స్ ఉన్నాయి కదండి, ఆ స్ట్రిప్స్కి ఒక్కొక్కటి ఒక్కొక్క దానికి ఇలాగా వీడియోలో చూపించిన విధంగా ఇలా అంటించుకోవాలండి. ఇలా మొత్తం అన్నీ కూడా స్ట్రిప్స్ అన్నిటికీ కూడా ఇలా అంటించేసుకోవాలి. ఇలా అంటించుకున్నట్లయితే మనకి ఒక అందమైనటువంటి ఫ్లవర్ వాజ్ అనేది రెడీ అవుతుందండి.
ఈ కలర్ పేపరు ప్లేస్లో మనము థర్మాకోల్ బాల్స్ ఉంటాయి కదండి, ఆ థర్మాకోల్ బాల్స్ కూడా మనము కలర్ కలర్గా ఉండే బాల్స్ తీసుకుని ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి అంటించుకున్నట్లయితే మనకి చూడటానికి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఫ్రెండ్స్, ప్లీజ్ ఒక రిక్వెస్ట్ అండి, ఎవరైనా సరే కొత్తగా కనుక ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ గంటను ఆన్ చేసినట్లయితే నేను చేసేటటువంటి వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయండి. ఇలా రెడీ అవుతుందండి. ఇలా రెడీ అయిన దాన్ని మనము హాల్లో సెంటర్ టేబుల్ మీద పెట్టుకుంటే మనకి చూడటానికి చాలా అందంగా కూడా ఉంటుందండి. అలాగే మనం అల్మర్లో కూడా ఇలాగా డెకరేషన్ చేసుకుని మనం మధ్యలో ఏదైనా ఫ్లవర్ వాజ్ని కానీ లేదంటే చిన్న చిన్న ఫ్లవర్స్ కానీ పెట్టుకుని ఈ రెండు బాటిల్స్ కట్ చేసుకున్న ప్లేస్లో మనం అరేంజ్ చేసుకున్నాం అనుకోండి, మనకి చూడటానికి కూడా ఇలాగ అందంగా ఉంటుందండి. మీకు నచ్చిన ప్లేస్లో మీరు అరేంజ్ చేసుకోవచ్చండి. బాటిల్ తోటి రెండో ఐడియా చూద్దామండి. ఇలా ఒక పెద్ద థమ్స్అప్ బాటిల్ని తీసుకున్నానండి. పైన ఉన్నటువంటి లేబుల్ అంతా కూడా తీసేసి ఇలాగా వీడియోలో చూపించిన విధంగా బాటిల్కి పై పార్ట్లో ఇలాగా కట్ చేసుకోవాలండి. అంటే మనకి మూత ఉంటుంది కదండి, బాటిల్ మూతకి కొంచెం కిందగా దిగువగా ఇలాగా కట్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఈజీగా కట్ అయిపోతుందండి. ఇలాగా కట్ చేసుకున్న తర్వాత పైన ఉన్నటువంటి ఎక్స్ట్రా అంతా కూడా ఇలా మనకి చేతులకి గుచ్చుకోకుండా ఉండటానికి ఇలా కట్ చేసేసుకోవాలండి. నీట్గా కట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ కూడా ఇలాగా స్ట్రిప్స్ మాదిరిలాగా కట్ చేసుకోవాలండి. అన్నీ కూడా సరిసమానంగా వచ్చేలాగా ఇలాగా బాటిల్ని వీడియోలో చూపించిన విధంగా అన్నీ ఇలా చుట్టూ కూడా ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇవి కూడా మనకి కొంచెము ఇలాగా వెడల్పుగా ఉంటాయి కాబట్టి మనము మొత్తం అంతా కూడా బాటిల్ చుట్టూ కూడా ఇలాగా వెనక్కి వైపుకి ఇలాగా ఉంచుకోవాలండి. ఇలా మొత్తం అన్నీ కూడా కొంచెం వెనక వైపుకి ఉంచుకున్నట్లయితే మనకి ఈజీగా వెనక్కి వంగుతాయండి. తర్వాత గ్లూ తోటి మనము ఇక్కడ ఒక్కొక్క దాన్ని పట్టుకుని ఇలా ఒక్కొక్క స్ట్రిప్ని ఇలాగా అంటించేసుకోవాలండి. కొంచెం సేపు ఇలా మనం ప్రెస్ చేసి ఉంచామనుకోండి, మనకి ఈజీగానే అంటుకుంటాయండి. ఇలా మొత్తం అన్నీ కూడా బాటిల్ రౌండ్గా తిప్పుకుంటూ మొత్తం అన్ని స్ట్రిప్స్ అన్నీ కూడా అంటించుకోవాలండి. ఇలా అంటించిన తర్వాత ఇదంతా కూడా కొద్దిసేపు ఆరనివ్వాలండి. కొంచెం సేపు ఆరనిచ్చినట్లయితే మనకి ఈజీగా డ్రై అయిపోతాయండి. తర్వాత ఇవన్నీ కూడా కదలకుండా ఉండటానికి ఈ స్ట్రిప్స్ అన్నీ కూడా నీట్గా కనపడటానికి వీలుగా ఒక ఏదైనా సరే టేప్ని అంటించుకోవాలండి. ఇక్కడ నేను బ్లాక్ కలర్ టేప్ అయితే మనకి ఈజీగా అంటుకుంటుంది కాబట్టి బాటిల్ మీద ఇక్కడ బ్లాక్ కలర్ టేప్ని అంటిస్తున్నానండి. మీరు ఏదైనా సరే మీకు నచ్చిన టేప్ ఏదైనా సరే అంటించుకోవచ్చండి. ఇలా మనకు నచ్చినట్లుగా డెకరేట్ చేసుకోవచ్చండి. ఇలా చుట్టూ కూడా కదలకుండా టేప్ని వేసుకున్నట్లయితే మనకి ఈ స్ట్రిప్స్ అన్నీ కూడా కదలకుండా నీట్గా ఉంటాయండి. తర్వాత ఇట్లా రెడీ అవుతుందండి. ఇట్లా రెడీ అయిన దాన్ని మనము మరింత అందంగా కనపడటానికి ఇలాగ కలర్ఫుల్ టేప్ ఏదైనా సరే బాటిల్ చుట్టూ కూడా ఇలా వేసుకోవచ్చండి. లేకపోతే మన ఇంట్లో ఏదైనా సరే లేసులు మిగిలిపోతే ఆ లేసులు కూడా ఇలాగ అంటించుకోవచ్చండి.
మనకు నచ్చినట్లుగా మనం డెకరేట్ చేసుకోవచ్చండి. లేదంటే సాటన్ రిబ్బన్ ఉంటుంది కదండి, ఆ సాటన్ రిబ్బన్ కూడా ఇలా మనము అంటించుకోవచ్చండి. ఇలా అంటించుకున్న దాంట్లో ఇప్పుడు మనము ఏవైనా ఫ్లవర్స్ పెట్టుకోవచ్చండి. ఫ్లవర్స్ పెట్టుకుని ఫ్లవర్ వాజ్ లాగా వాడుకోవచ్చు. ఇది కొంచెము లైట్ వెయిట్ ఉంటుంది కాబట్టి కదలకుండా ఉండటానికి ఇందులో ఏదైనా మార్బుల్స్ కానీ అలాంటివి ఏవైనా వేసుకునేలాగా ఫ్లవర్ వాజ్ లాగా మనం పెట్టుకోవచ్చండి. మనకు నచ్చిన ప్లేస్లో మనము అరేంజ్ చేసుకోవచ్చు. హాల్లో సెంటర్ టేబుల్ మీద కానీ లేదంటే డ్రెస్సింగ్ టేబుల్ మీద కానీ మనం అరేంజ్ చేసుకోవచ్చండి. పనికిరాని పడేసే బాటిల్స్ ఇలా అందమైన ఫ్లవర్ వాజులు తయారు చేసుకోవచ్చు.